ప్రియమైన నా భారతదేశ ప్రజలారా, మీ అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రభువునందు ప్రియులైన పిల్లలందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున నా నిండు శుభాభివందనములు. ఈరోజు మనము చాలా చక్కగా ఆనందముతో స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. స్వాతంత్రం వచ్చి మనకి నేటికి 78 సంవత్సరములు అవుతుంది. ఈ 78 సంవత్సరముల కాలములో ఈ రోజున మనము ఒక ఆలోచన చేసుకోవాలి. నిజంగానే మనకి స్వాతంత్రం వచ్చిందా? మనం స్వతంత్రులమేనా? మనకు దొరికిన, మనం పొందుకున్న ఈ స్వాతంత్ర్యము శాశ్వతమైన స్వాతంత్ర్యమేనా, లేక తాత్కాలికమైన స్వాతంత్ర్యమా, భౌతికమైన స్వాతంత్ర్యమా? ఈ భూమి మీద మనం ఉన్నంతకాలం ఈ స్వాతంత్రం పొందుకుంటే సరిపోతుందా? మన జీవితము ఈ భూమి మీద ఉన్నంతకాలమేనా? ఈ భూమి మీద మనం సంపాదించుకున్న స్వాతంత్ర్యము మనము ఈ భూమిని విడిచిపెట్టిన తర్వాత కూడా మనం ఇదే స్వాతంత్రాన్ని పొందుకోగలుగుతున్నామా? మనది ఏ స్వాతంత్ర్యం? మనం పొందుకున్నది, మనకు లభించినది ఎటువంటి స్వాతంత్ర్యం? ఆలోచించారు ఎప్పుడైనా? మనం నిజంగానే స్వేచ్ఛ వాయువులు పీల్చుకొని హ్యాపీగా ఉండగలుగుతున్నామా? ఆలోచించారా ప్రియులారా ఎప్పుడైనా సరే స్వాతంత్ర్యం గురించి? నాకు నిజమైన స్వాతంత్రం లభించిందా? నేను స్వతంత్రుడినైనా? ఇంకా నేను ఏ దాస్యము కింద, ఎవరి చేతుల కింద, ఎవరి అదుపాజ్ఞలో నేను నా జీవితము ఉన్నదో, లేక నేను స్వతంత్రంగా ఉన్నానా అని ఎప్పుడైనా ఆలోచించగలిగారా? కనీసం ఈరోజు స్వాతంత్ర దినోత్సవం కాబట్టి ఈరోజైనా నేను స్వతంత్రుడైనా, నిజమైన స్వాతంత్ర్యం కింద ఉన్నానా? నేను స్వేచ్ఛగా జీవించగలుగుతున్నానా? నేను నా ఆధీనములో ఉన్నానా అని ప్రశ్నించుకోవాలి. రోజున దేవుని పరిశుద్ధ గ్రంథం నుంచి కొన్ని మాటలు చూసుకున్నట్లయితే మనకి స్వాతంత్రం లభించిందా లేదా, మన స్వతంత్రులమేనా కాదా అనేది మనము అర్థం చేసుకోవచ్చు, తెలుసుకోవచ్చు. యోహాను దేవుని పరిశుద్ధ గ్రంథం నుండి యోహాను రాసిన సువార్త 8వ అధ్యాయము 31వ వచనం నుండి మనం చూసుకున్నట్లయితే, కాబట్టి యేసు, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయునని చెప్పాను.
నా వాక్యమందు నిలిచిన వారైతే మీరు సత్యమును గ్రహిస్తారు. సత్యమును గ్రహించాలి. ఎప్పుడైతే మీరు సత్యం గ్రహిస్తారో ఆ సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుందట. ఏ సత్యాన్ని గ్రహించాలి? ఆ సత్యము ఏమిటి? సత్యమును గ్రహించడం ఏంటి? సత్యం ఏమిటి? ఏ సత్యము మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది? సత్యము మనల్ని స్వతంత్రులుగా చేస్తుందంట. అది ఏ సత్యం? ప్రియమైన దేవుని ప్రియ జనులారా, సత్యము మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. ఆ సత్యము ఏమిటి? ఆ సత్యం మనం తెలుసుకోవాలి. ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఒక చేప ఎరను చూచి గాలానికి ఎలాగ చిక్కుకుపోతుందో, ఒక పక్షి తిండి గింజల కోసం ఆశపడి వేటగాడు వేసిన వలలో ఎలా చిక్కుకుపోతుందో, ఒక జంతువు తన ఆహారం కోసం ఆశపడి వేటగాడు వేసిన ఉచ్చులో ఎలా చిక్కుకుపోతుందో, ఈరోజు మనిషి అనేవాడు ఈ యుగ సంబంధమైన దేవత, ఈ లోకము వేసే ఆశలకు, ఈ లోకంలో ఉండే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము అంటే ఆశలకు లోనై ఆశపడి లోకం అనే పాపపు ఉచ్చులో చిక్కుకుపోతున్నాడు. ఒక పక్షి తిండి గింజలకు ఆశపడి వలలో చిక్కుకున్నట్లు, ఒక చేప ఎరకి ఆశపడి గాలానికి చిక్కుకున్నట్లు, ఒక జంతువు ఆహారం కోసం ఆశపడి ఉచ్చులో చిక్కుకున్నట్లు, ఈరోజు మనిషి అనేవాడు పాపానికి బానిసై, లోకానికి దాసుడై, పాపమనే వలలో, పాపమనే దాస్యము కింద చిక్కుకుంటున్నాడు. ఈరోజు నువ్వు స్వతంత్రుడివేనా అంటే ఎలా స్వతంత్రుడు అవుతావు? నువ్వు ఎవరి దాస్యము కింద ఉన్నావు? లోకములో ఉన్న లోకాశ, శరీరాశ, ఈ నేత్రాశ, జీవపు డంబమునకు మనం లోనైపోయి వాటికి లొంగిపోయి వాటి కింద మనం బానిసలుగా ఉండి నేను స్వతంత్రుడినే, నాకు స్వాతంత్రం వచ్చింది అని అనుకుంటే అది మన ఆలోచన రాహిత్యం. ఈరోజు కొన్ని ఆశలతో, కొన్ని వ్యామోహాలతో, కొన్ని పాపపు ఆలోచనలతో, చెడ్డ తలంపులతో మనం ఏమైపోయామంటే పాపం అనే దాస్యము కింద, పాపానికి బానిసలుగా, అపవాదికి తొత్తులుగా మనం ఉండిపోయి మన స్వతంత్రం అనుకుంటే అది మన మూర్ఖత్వం అవుతుంది.
ప్రియమైన దేవుని పిల్లలారా, లూకా సువార్త 13వ అధ్యాయము 16వ వచనం చూసుకున్నట్లయితే, ఇదిగో 18 ఏండ్ల నుండి సాతాను బంధించిన అబ్రహాము కుమార్తె అయిన ఈమెను విశ్రాంతి దినమందు ఈ కట్ల నుండి విడిపింపదగదా? చూసారా, 18 ఏండ్ల నుండి సాతాను బంధించిన అబ్రహాము కుమార్తె అయిన ఈమెను విశ్రాంతి దినము ఈ కట్ల నుండి విడిపింపదగదా? ఎన్ని సంవత్సరం నుండి? 18 సంవత్సరాల నుండి ఎవరు బంధించున్నారు? సాతాను బంధించున్నారు. ఎవరిని? అబ్రహాము కుమార్తెను. అబ్రహాము కుమార్తెను సాతాను 18 సంవత్సరాల నుండి బంధించున్నాడు. సాతాను కింద బానిసగా, స్వాతంత్రం లేకుండా, స్వేచ్ఛ లేకుండా, ఆమె స్వతంత్రాన్ని దొంగిలించి, స్వేచ్ఛను దొంగిలించి, ఆవిడ ఆనందాన్ని దొంగిలించి, ఆవిడ అధికారాన్ని దొంగిలించి, ఆవిడ టీవీని, ఆవిడ పరిశుద్ధిని దొంగిలించి సాతాను ఏం చేశాడట? 18 ఏళ్ళ నుండి బందీగా, బానిసగా తన కబంధ హస్తాల కింద ఉంచుకున్నాడట. ఈ కట్ల నుండి విడిపింపదగ, ఈ కట్లు కట్టుబాటు, సాతాను యొక్క లోకం యొక్క కట్టుబాటులో బంధించబడి ఉంది. అది స్వాతంత్రం లేదు. ఇది స్వాతంత్రం ఎక్కడ బందీ అయిపోయిందంటే సాతాను చేత బంధింపబడి ఉంది. సాతాను కట్ల నుండి, కట్లలో ఆవిడ చిక్కుకొని ఉంది. చెప్పాను కదా, పక్షి తిండి గింజలకు ఆశపడి వలలో చిక్కుకున్నట్లు, చేప గాలానికి చిక్కుకున్నట్లు, జంతువులు వేటగాడు వేసిన ఉచ్చులో చిక్కుకున్నట్లు, అపవాది వేసిన వలలో మనుషులందరూ ఈ సాతాను బంధకలలో చిక్కుపోతున్నారు. సాతాను బంధకలంలో ఈ లోక ఆశలతో ఉన్నంతకాలం మనం స్వతంత్రం కామండి. మనం అనుకుంటున్న స్వాతంత్రం వచ్చింది, నేను స్వతంత్రుడే అనుకుంటాం. నువ్వు సాతాను చిక్కుల్లో ఉండి లోక ఆశల్లో నువ్వు ఉన్నంతకాలము నువ్వు స్వతంత్రుడు ఎలా అవుతావు? నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా సాతాను నిర్ణయం తీసుకుని, నీ నిర్ణయాలంటే సాతాను తీసుకున్న నిర్ణయాలే కదా. కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మత్సరము, ఇవన్నీ సాతాను క్రియలు. లోకాశ, శరీరాశ, నేత్రాశ, జీవకుటుంబం, అధికార వ్యామోహము, పదవీ వ్యామోహము, ధన వ్యామోహము, ఇవన్నీ లోకాశలు కదా, శరీరాశలు కదా. ఇవన్నీ నువ్వు ఏలుతున్నప్పుడు, ఇవన్నీ నీ పైన అధికారం చేస్తున్నప్పుడు నువ్వు స్వతంత్రుడు ఎలా అవుతావు? అందుకే అంటున్నారు, సత్యమును గ్రహించాలి. సత్యమును గ్రహిస్తే ఆ సత్యమే నిన్ను ఏం చేస్తుందట? స్వతంత్రులు చేస్తుంది. ఎప్పుడైతే నువ్వు సత్యాన్ని గ్రహిస్తావో, సత్యాన్ని నీ హృదయంలో స్థానమిస్తావో, ఆ సత్యము నిన్ను స్వతంత్రులు చేస్తుంది. నిన్ను ఈ లోకంలో స్వతంత్రుడే చేయగలది ఏదైనా ఉందంటే అదే సత్యము. ఆ సత్యమే యేసుక్రీస్తు. నేనే మార్గమును, సత్యమును, జీవమునై ఉన్నాను.
నేనే సత్యమును, ఆయన వాక్యమే సత్యము, ఆ సత్యమే నిన్ను స్వతంత్రులుగా చేస్తుంది. కానీ ఈ లోకంలో ఉండి నేను స్వతంత్రుడిని, నాకు స్వాతంత్రం వచ్చిందనుకుంటే ఇది లోకంలో ఉన్నంతకాలం భౌతికమైన స్వాతంత్ర్యమే. మన జీవితాలు అల్ప జీవితాలు, ఎంతలో కనబడి అంతలో మాయమైపోయే అల్పమైన జీవితం, నీడ వంటి వారు. ఈ లోకంలో ఉన్నంతకాలం స్వాతంత్రం ఉంటే సరిపోతుందా? ఈ లోకం విడిచిపెట్టిన తర్వాత నీకు స్వాతంత్రం అక్కర్లేదా? లోకంలో ఉన్నంతకాలము లోకానికి బానిసగా ఉంటారు. ఈ లోకం విడిచిపెట్టిన తర్వాత నిత్య నరకాగ్నిలో అపవాదికి బానిసగా ఉంటాం. ఇక్కడ బానిస బ్రతుకే, అక్కడ బానిస బ్రతుకే. ఇక్కడ పాపానికి దాసులమే, అక్కడ నరకానికి దాసులమే. ఈ దాస్యము కింద నుంచి మనం బయటకు రాలేము. ఈ దాస్యము నుంచి బయటకు రావాలంటే సత్యం గ్రహించాలి. నువ్వెప్పుడు సత్యాన్ని గ్రహించి సత్యమును స్వీకరిస్తావో ఆ సత్యమే నిన్ను స్వతంత్రుణ్ణి చేస్తుంది. 18 ఏండ్ల నుండి సాతాను చేత బంధింపబడి ఉన్న ఒక అబ్రహాము కుమార్తెను ఆయన సాతాను యొక్క కట్ల నుండి దేవుడు విడిపించాడు. లూకా సువార్త 13వ అధ్యాయము 12వ వచనం చూసినట్లయితే సత్యం మాట్లాడుతుంది. ఏం మాట్లాడుతుంది? యేసు ఆమెను చూచి, యేసే సత్యము, యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులు ఉంచగానే ఆమె చక్కగా నిలవబడి దేవుని మహిమపరిచెను. యేసు ప్రభు వారు ఆమెను అమ్మా అని పిలిచి, 18 ఏండ్ల నుండి ఏ బలహీనతలో ఉన్నావు, ఏ సాతాను చేతను బంధింపబడి ఉన్నావు, ఏ కట్ల చేత కట్టబడి ఉన్నావు, స్వేచ్ఛ లేకుండా, స్వాతంత్రం లేకుండా బందీ అయిపోయి నీ సంకెళ్ళతో బంధింపబడి ఉన్నావు, సాతాను కట్ల చేత బంధింపబడి ఉన్నావు. నేడు నీ బలహీనత నుండి, నీ కట్ల నుండి విడుదల పొంది ఉన్నావు. ఎంత చక్కగా అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పెను. నీకు స్వాతంత్రం వచ్చింది, నీకు స్వేచ్ఛ వచ్చింది, నీకు ఆనందం వచ్చింది. ఎప్పుడు వచ్చింది? 18 ఏండ్ల తర్వాత సత్యమును ఆమె గ్రహించి, అబ్రహాం కుమార్తె సత్యమును గ్రహించింది కాబట్టి, సత్యమును స్వీకరించింది కాబట్టి, 18 ఏండ్ల నుండి సాతాను బంధకాల చేత, సాతాను కట్ల చేత స్వేచ్ఛ లేకుండా, స్వాతంత్రము లేకుండా, సమాధానము లేకుండా ఆవిడ ఉంటే, సత్యమును గ్రహించిన వెంటనే సత్యము ఆమెను స్వతంత్రులుగా చేసెను, స్వతంత్రురాలుగా చేసెను.
గమనించారా? మనము పాపమనే ఈ లోకంలో ఉన్నంత కాలము, ఈ లోక ఆశలతో ఉన్నంత కాలము, మనలో కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరాలు ఉన్నంత కాలము మన స్వతంత్రులు కాము. ఎప్పుడైతే మనలో సత్యాన్ని గ్రహిస్తామో, ఎప్పుడు సత్యం స్వీకరిస్తామో, సత్యాన్ని మనం ఆశీర్వాదంగా తీసుకుంటామో, ఆ సత్యమే మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. మరొక వచనం చూసుకున్నట్లయితే అపోస్తలుడైన పౌలు భక్తుడు కొరింథీ సంఘానికి రాస్తూ 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 17వ వచనం, ప్రభువే ఆత్మ, ప్రభువే ఆత్మ, ప్రభువు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యము ఉండును. ప్రభువే ఆత్మ, ప్రభువు యొక్క ఆత్మ ఎక్కడ నుండునో అక్కడ స్వాతంత్ర్యం ఉండును. యేసుక్రీస్తు ప్రభువారు ఆమెను అక్కడికి వచ్చి 18 ఏండ్ల కట్ల నుండి, 18 ఏండ్ల బంధకాల నుండి స్వాతంత్రం కలిగించారు. ప్రభువు యొక్క ఆత్మ ఎక్కడ ఉంటుంది అక్కడ స్వాతంత్రం ఉంటుంది. మనలో ప్రభువు ఆత్మ ఉందా? ప్రభువు ఆత్మను పొందుకున్నాము? ఎవరైతే ప్రభు యొక్క ఆత్మను కలిగి ఉంటారో, ఆయన ఆత్మతో కలిసి సహవాసం చేస్తారో, మన ఆత్మను పరమాత్మను ఆ పరిశుద్ధాత్మతో, ఆ ప్రభు యొక్క ఆత్మతో జోడిస్తారో వాళ్ళు స్వతంత్రంగా ఉంటారు. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువు ఆత్మ ఎక్కడుండునో స్వాతంత్ర్యం అక్కడ ఉండును. మరి మన ఆత్మ ప్రభువు ఆత్మతో ఉందా? మన ఆత్మ ఎక్కడ సంచారం చేస్తుంది? ఈ లోకంలోనా? లోక ఆశల్లోనా? నీ శరీరము శరీర ఆశలపై, నీ కన్నులు నేత్రాశలపై, నీ హృదయము జీవపు డంబపై ఊగిసలాడుతుంటే, ఆ వలలో చిక్కుకుపోతే, ఆ ఉచ్చులో చిక్కుకుపోతే, లోకములో పాపములో బందీగా ఉంటే నువ్వు స్వతంత్రుడు ఎలా అవుతావు? నీలో కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సరాలకి నిలయమైపోతే నీ దేహము, నీ మనసు అడియాసలు కలిగి లోకమంతా సంచారము చేస్తుంటే నువ్వు స్వతంత్రుడు ఎలా అవుతావు? నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడు కంటే గొప్పవాడు. మన ప్రభువు ఈ లోకాన్ని జయించి ఉన్నారు. ఆయన దేవుడు జయించిన లోకాన్ని నువ్వు జయించలేకపోతున్నావు. నువ్వు జయించలేకపోతున్నావు అంటే నువ్వు నీ మీద కాడి ఆ సాతాను యొక్క కట్టుబాట్లు, సాతాను యొక్క ఆలోచనలు, అపవాది యొక్క క్రియలు నీ మీద అధికారం చలాయిస్తున్నాయి. ప్రియమైన దేవుని పిల్లలారా, మీ అందరికీ ఒక ఉదాహరణ చెప్తాను, జాగ్రత్తగా అర్థం చేసుకోండి.
ఒక తండ్రి కొడుకు మార్గంలో నడుచుకుంటూ వెళ్తున్నారు. తండ్రి చేయి పట్టుకుని కొడుకు మార్గం నడుచుకుంటూ వెళ్తుండగా ఆ మార్గంలో ఒక చోట ఒక సంఘటన కనబడింది. ఏమా సంఘటన అంటే, ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి చుట్టూ ఆరుగురు వ్యక్తులు ఉన్నారు. ఆరుగురు వ్యక్తుల మధ్య ఆ వ్యక్తి మధ్యలో ఉన్నాడు. అప్పుడు ఆ కుమారుడుకు సందేహం వచ్చింది. తండ్రికి ఇలా అడుగుతున్నాడు, నాన్న, ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి మధ్యలో ఎందుకున్నాడు? ఆ వ్యక్తి చుట్టూ ఉన్న ఆరుగురు ఎవరు అని అడిగాడు. ఆ తండ్రి ఆ సంఘటన చూసి ఆ కుమారుడితో ఇలా అంటున్నాడు, బాబు, ఆ వ్యక్తి, ఆ మధ్యలో ఉన్న వ్యక్తి ఒక దొంగ. ఆ చుట్టూ ఉన్నవారు రాజభటులు, రాజభటులు వాళ్ళు. వాడు దొంగ. ఎందుకంటే వాడు ఆరుగురు రాజభటుల ఆధీనంలో ఉన్నాడు. వాడు ఎటు తప్పించుకోలేడు. ఈ ఆరుగురు ఏం చెబితే, నువ్వు కూర్చోమంటే కూర్చోవాలి, నించోమంటే నించోవాలి, ముందుకు నడంటే ముందుకు నడవాలి, వెనక్కి నడంటే నడవాలి. వాళ్ళు ఏం చెబితే అది చెయ్యాలి. ఈ ఆరుగురు ఏం చెబితే వాడు అది చెయ్యాలి. వాడు ఆరుగురు ఆధీనంలో ఉన్నాడు, బందీగా ఉన్నాడు, బానిసగా ఉన్నాడు అని చెప్పాడు. ఓహో, ఆ వ్యక్తి ఒక బానిస అనుకుంటూ తండ్రి కొడుకు ముందుకు సాగిపోయాడు. అలాగే మరి కొంత దూరం వెళ్ళాక మరొక దగ్గర ఒక సంఘటన జరుగుతుంది. ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి చుట్టూ ఆరుగురు వ్యక్తులు ఉన్నారు. అప్పుడు కుమారుడికి ఒక సందేహం వచ్చింది, నాన్న, ఇక్కడ కూడా వ్యక్తి మధ్యలో ఉన్నాడు, ఆ వ్యక్తి చుట్టూ ఆరుగురు ఉన్నారు, ఈయనెవరు అని అడిగాడు. అప్పుడు ఆ తండ్రి అంటున్నాడు, ఆ మధ్యలో ఉన్న వ్యక్తి ఓ అధికారి, ఒక రాజు. ఆ చుట్టూ ఉన్న ఆరుగురు భటులు, ఆ అధికారి యొక్క సిబ్బంది. అదేంటి నాన్న, అక్కడ మధ్యలో ఉన్న వ్యక్తి దొంగ అని చెప్పావు, ఇక్కడ అదే మధ్యలో ఉన్న వ్యక్తి రాజు అని చెప్పావు. అక్కడ ఆయన ఆరుగురు బందీ, ఆరుగురు సమక్షంలో ఉన్నారు, ఇక్కడ ఈయన చుట్టూ ఆరుగురు ఉన్నారు. ఆయన దొంగ అవడానికి, ఈయన రాజు అవడానికి కారణం ఏమిటంటే, ఆయన అంటున్నాడు, తండ్రి, అక్కడ ఆ దొంగ ఆరుగురి సమక్షంలో ఆరుగురు ఆధీనంలో ఉన్నాడు, కానీ ఇక్కడ ఈ ఆరుగురు ఆ రాజు యొక్క ఆధీనంలో ఉన్నారు. ఆ రాజు ఏం చెప్తే ఆరుగురు అది చెయ్యాలి. ఆ రాజు కుర్చీ చేయమంటే కుర్చీ వేయాలి, రాజు యొక్క ఆజ్ఞ కోసం మీరు ఎదురు చూస్తున్నారు. రాజు ఆజ్ఞ శిరసావహించడానికి ఈ ఆరుగురు ఎదురు చూస్తున్నారు. రాజు ఆధీనంలో ఆరుగురు ఉన్నారు. అక్కడ ఆరుగురు ఆధీనంలో బానిస ఉన్నాడు. ఈ ఆరుగురిని ఈ రాజు అధికారి కంట్రోల్ పెట్టుకున్నాడు. అధికారి చెప్పిన మాట ఆరుగురు చేస్తారు, అక్కడ ఆరుగురు చెప్పిన మాట ఆయన చేస్తారు. ఇంత పరమార్థం అర్థమైందా? అర్థం చేసుకున్నారా? లోకంలో బ్రతుకుతున్నప్పుడు మనకి మన మీద అధికారం చెలాయిస్తూ, మనకి పెత్తనం చెలాయిస్తూ, మన పక్కద్రోవ పట్టిస్తున్న, మనకి చెడు మార్గం నడిపిస్తూ, పాప మార్గంలో నడిపిస్తున్న ఈ కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మత్సరము ఈ ఆరు మన మీద పెత్తనం చెలాయించినంత వరకు మనం దానికి బానిసలమే, పాపానికి దాసులమే. అవి మన మీద అధికారం చెలాయిస్తాయి. ఎప్పుడైతే నువ్వు సత్యం గ్రహించి సత్యమందు నిలిస్తే, నీవు వాటి మీద అధికారం చెలాయిస్తే, నువ్వు ఆ వాటిని నీ అదుపాజ్ఞలో ఉంచుకుంటే నువ్వు స్వతంత్రుడి అవుతావు. ఏదైతే నిన్ను పాప మార్గం నడిపిస్తుందో, ఏ అపవాదినైతే నువ్వు నీ గుప్పిట్లో పెట్టుకుంటావో, ఈ యొక్క లోక శరీరాశ, నేత్రాశ, జీవడంబాన్ని నువ్వు గుప్పిట్లో పెట్టుకొని వాటి మీద నువ్వు అధికారం చెలాయిస్తే, వాటి మీద నువ్వు అధికారమై అవి నువ్వు చెప్పినట్లు వింటే, నీలో ఆ నిగ్రహం ఉంటే నువ్వు స్వతంత్రుడివే. అర్థమైందా? స్వాతంత్రం రావాలంటే మనము సత్యమును గ్రహించి లోకం మీద శరీరాశ, నేత్రాశ, జీవకుటుంబమై మనం అధికారం కలిగి ఉండాలి. అవి మన మీద పెత్తనం చలాయించకూడదు. నువ్వు కామానికి లొంగిపోయి, పాపానికి లొంగిపోయి, కోపానికి లొంగిపోయి, క్రోధానికి పోయి, లోభానికి పోయి, మోహానికి పోయి, మదమెక్కిపోయి, మత్సరానికి, అసూయకు గురైతే అవన్నీ నీ మీద పెత్తనం చలాయిస్తుంటే నువ్వు స్వతంత్రుడు ఎలా అవుతావు? అవి చెప్పినట్లు నడుచుకుంటున్నాం. మనలో కామము రేగిపోయి చెడువి అకృత్యాలు, హత్యలు, ఘోరమైన సంఘటనలు, మనిషి ఎందుకు స్వాతంత్రం వచ్చింది ఎందుక? చంపుకోవడానిక, అత్యాచారాలు చేయడానిక, ద్వేషించడానిక, కూలీలు చేయడానిక, కుంభకోణాలు చేయడానిక, ఎదుటి మనిషిని దోచుకోవడానిక, దాచుకోవడానిక నీకు స్వాతంత్రం వచ్చింది? ఇదేనా స్వాతంత్రము? సత్యం గ్రహించిన వాడు ఏం చేయలేడు. వాక్యమందు నిలిచిన వారు నిజమైన స్వాతంత్రము తెలుసుకుంటారు. స్వాతంత్రం అంటే అది కాదు. పాపక్రియలు చేయడానికి నీకు స్వాతంత్రం రాలేదు. పాపము చేయడానికి, పాపానికి బానిస అయిపోయిన స్వాతంత్రం నీకు రాలేదు. నువ్వు లోకానికి తొత్తువు కాదు, నువ్వు దేవుని సొత్తువి.
నువ్వు దేవుని సొత్తువు. నీవు ఈ లోకంలో స్వాతంత్రం కాదు. ఈ యొక్క శరీరము, ఈ ప్రాణం విడిచిపెట్టిన తర్వాత మన పరలోకం వెళ్ళిన తర్వాత అక్కడ కూడా స్వేచ్ఛగా ఉండాలి కదా. అక్కడ కూడా మనకి స్వాతంత్రం ఉండాలి కదా. ఆ స్వాతంత్రం అక్కర్లేదా మనకి? ఆలోచించారు. ఎవరి అధికారంలో ఉన్నావు? ఏ పాపపు దాస్యము క్రింద ఉన్నావు? గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనం. అపొస్తలుడైన పౌలు భక్తుడు గలతీ సంఘాన్ని రాస్తూ 5వ అధ్యాయం మొదటి వచనంలో మాట అంటున్నాడు. ఈ స్వాతంత్ర్యం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. ఈ స్వాతంత్ర్యం అనుగ్రహించి క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి క్రింద చిక్కుకొనకూడదు. దేవుడు మనకు స్వతంత్రం అనుగ్రహించున్నాడు. ప్రభు ఆత్మ ఎక్కడునో అక్కడ స్వాతంత్రం ఉండును. అటువంటి స్వాతంత్ర్యాన్ని పొందుకున్న మనము స్థిరముగా ఉండాలి. ఎందుకు? ఈ లోకంలో ఉన్నంత కాలము సాతానుడు తన బంధకాలతో తన వలలో చిక్కించుకోవాలని చూస్తాడు. చెప్పాను కదా, గింజ కోసం పక్షి, ఎర కోసం చేప, మాంసం కోసం జంతువు ఆ ఉచ్చులో ఆ బోనులో చిక్కుకుపోయినట్లు ఆ పంజరాల్లో చిక్కుపోయి స్వేచ్ఛ లేకుండా స్వాతంత్రం లేకుండా పంజరాల్లో బందీగా ఉండిపోతాయి. ఈ లోకం అనే పాపంలో మన పంజరాల్లో పావురాల్లో బందీలుగా ఉండిపోతున్నాం. మరలా మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి. మళ్ళీ ఆ వలలో చిక్కుకుపోవద్దు, ఆ గాలానికి చిక్కుకుపోవద్దు, ఆ ఉచ్చులో చిక్కుకుపోవద్దు. మిమ్మల్ని దేవుడు క్రీస్తు స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. దేవుడు తన స్వరక్తం ఇచ్చి నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టి మళ్ళీ విలువ పెట్టుకొని స్వతంత్రంగా చేస్తున్నాడు. ఆయన సత్యం మనకు అనుగ్రహించి స్వతంత్రంలో చేసినప్పుడు స్థిరముగా ఉండి మరలా వాక్యము సత్యమునందు నిలిచి ఉండాలి తప్ప మరలా పాపమనే దాస్యమనే కాడి క్రింద చిక్కుకోవద్దు ప్రియులారా అని చెప్తున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, సాతాను బంధకాల్లో ఉన్నంత కాలము, ఆయన కట్టలో ఉన్నంత కాలము, ఈ లోకమనే పాపపు నీడలో ఉన్నంత కాలము మనము స్వతంత్రం అనుకుంటే మన పొరపాటు. మన స్వతంత్రం కాము. మనలో కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మత్సరము, అనేక పాపపు ఆలోచనలు, చెడ్డ తలంపులు, దాచుకోవడము, దోచుకోవడము, ఈ అత్యాచారాలు, కూలీలు, ఇంత వైరుధ్యాలు, ఎంత విపత్కరమైన పరిస్థితులు మనలో ఉంటే మన స్వతంత్రం ఎలా అవుతాం? మనలో సత్యం ఎక్కడ ఉంటుంది? మనలో ఉండవలసినవి ఏంటి? ప్రేమ ఉండాలి, సంతోషం ఉండాలి, సాత్వికం ఉండాలి, మంచితనం ఉండాలి, దయాళత్వం ఉండాలి, ఆశా నిగ్రహం ఉండాలి. ఇవి కదా మనలో ఉండాల్సింది, ఇవి కదా మనం సంపాదించుకోవాల్సింది.
సాలెగూడు ఇల్లు కాదు, పాము పడగ నీడ కాదు. సాలెగూడు వంటి లోకము, పాము పడగ వంటి ఈ యొక్క ఈ లోకము, ఇవి మనకి శాశ్వతమైన నీడ కాదు. మనకి శాశ్వతమైనది, నిత్యమైనది ఈ మనం ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత మన ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ మనం పొందుకోవాలి స్వాతంత్ర్యం. అది నిజమైన స్వాతంత్ర్యం. ఇక్కడ ఉన్నంతకాలము, ఈ లోకం ఉన్నంతకాలం పాపానికి దాసులై, పాపానికి బానిసలై, ఈ చనిపోయిన తర్వాత మరి నరకానికి వెళ్ళిపోయి అక్కడ బానిస బ్రతుకు, అక్కడ ఈ యొక్క నరకం అనిపిస్తూ సుఖం మన జీవితానికి, మన ఆత్మకి మన సుఖము ఉండదా? మరి ఇదేనా జీవితం? ఇక్కడ తృప్తి లేక, అక్కడ తృప్తి లేక, ఇక్కడ సరిగ్గా ఉండలేక, అక్కడ సరిగ్గా ఉండలేక, మన ఆత్మని చేజేతులారా మన ఆత్మ మనమే నరకానికి పంపించేస్తుంటే ఎంతకన్నా దౌర్భాగ్యం ఉందా? కాబట్టి ప్రభువు ఆత్మ ఎక్కడుండునో అక్కడ స్వాతంత్ర్యం ఉండును. కాబట్టి ఆయన సత్యమే మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. కాబట్టి మనము ఈ లోకమనే పాపమనే బానిస బ్రతుకు నుండి విడుదల పొంది ఆ దాస్యమనే కార్యక్రమంలో చిక్కుకొనకుండా బయటకు వచ్చి సత్యము గ్రహించి సత్యవాక్యమందు నిలిచి ప్రభువు మనం స్వతంత్రం చేస్తున్నాడు కాబట్టి మనము ఇహలోకమున స్వతంత్రులుగా ఉండాలి, పరలోకమున కూడా మనం స్వతంత్రులుగా ఉండాలి. అది నిజమైన స్వాతంత్రం. ఎప్పుడైతే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరాలు మన మీద అధికారం చెలాయిస్తున్నాయా, మనము వాటిని అదుపులో పెట్టుకొని మనం చెప్పినట్టు వింటున్నాయా? ఈ రోజున ఈ సమయంలో ఈ వాక్యం వింటున్న నీవు వాటి మీద అధికారం కలిగి ఉన్నాము, అవి నేను చెప్పినట్టు వింటున్నాయి అని అనుకుంటే నువ్వు స్వతంత్రుడివే, నువ్వు స్వతంత్రుడివే. లేదు, నేను కోపానికి బలై లొంగిపోతున్నా, పాపానికి లొంగిపోతున్నా, నాలో ఇంకా శరీరాశ, నేత్రాశ, జీవపటం ఇంకా అదే అలాగే ఉంది, నాకు చెడ్డ తలంపులు ఉన్నాయి, పాపపు ఆలోచనలు ఉన్నాయి అని అనుకుంటే కానీ స్వాతంత్రం రాలేదు బిడ్డానికి. ఇంకా స్వాతంత్రం రాలేదు. నువ్వు పాపమని దాస్యం కార్యక్రమంలో ఉన్నావు, ఇంకా వద్దు, అక్కడ చిక్కుకుపోవద్దు, బయటికి రా, స్వేచ్ఛ వాయువులు పీల్చుకో. స్వాతంత్రం వచ్చింది నీకు, మనకి స్వాతంత్రం క్రీస్తు అనుగ్రహించి ఉన్నారు. ఇప్పుడును ఎప్పుడును ఈ లోకముందున్న, ఈ లోకం విడిచిపెట్టిన పరలోకముందున్న మన స్వతంత్రంలో ఉండాలి. అదే నిజమైన స్వాతంత్ర్యం అంటే స్వేచ్ఛ వాయువు పీల్చుకోవడం. మరి ఈ కొద్ది మాటలు మీ అందరి వినికిడిలో దేవుడు దీవించులాగున ప్రార్థన చేస్తున్నాను. మీరు కూడా నా కొరకు ప్రార్థన చేయండి. నేను వాక్యము దేవుని మర్మాలు ఇంకా నేర్చుకునేలాగున, అనేక మంది పంచులాగున నా కోరిక కొంతమందినైనా ఆత్మలను దేవుని దగ్గరికి నడిపించాలని. ఈ మాటలు విన్న ప్రియమైన దేవుని పిల్లలారా, సత్యము గ్రహిద్దాం, నిజమైన స్వాతంత్ర్యాన్ని పొందుకుందాం.
నిజమైన స్వాతంత్ర్యం ఏంటో తెలుసుకున్నాం కాబట్టి ఈ స్వాతంత్రాన్ని నిలుపుకొని స్థిరముగా ఉండి ఎటువంటి పాపపు జోలికి పోకుండా, సాతాను వలలో చిక్కుకుపోకుండా నిత్యరాజ్యమునకు దేవాది దేవునికి ఆయన హస్తము క్రింద, బలమైన హస్తము క్రింద మనము హెచ్చింపబడినట్లు మన జీవితంలో స్వాతంత్రాన్ని సంపాదించుకుందాం. ఈ మాటలు దేవుడు దీవించాలని ఆశిస్తూ ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన పరలోకమందున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు వేలాది స్తుతులు స్తోత్రాలు. ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా తండ్రి, మీ మాట నా నోట ఉంచి మీ పిల్లలైన మా అందరితో తండ్రి మీ విలువైన సంగతులు, నిజమైన స్వాతంత్ర్యం గురించి మాతో మీరు మాట్లాడి ఉన్నారని నమ్ముచున్నాను. దేవా, ఈ మాటలు మేము విడిచిపెట్టకుండా తండ్రి నిజమైన స్వాతంత్రాన్ని మేము పొందుకొని సత్యము గ్రహించి తండ్రి సాతాను బంధకాల నుంచి మేము విడుదల పొందినట్లు మాకు సహాయం చేయండి. ఈ మాటలు మీ నామానికి మహిమకరంగాను, వింటున్న పిల్లలమైన అందరికీ దీవెనకరంగా ఉండునట్లు సహాయం చేయమని, మీరు హెచ్చింపబడి నేను తగ్గించబడి సమస్త ఘనత మహిమ కీర్తి ప్రభావములు మీకే చెల్లించుకుంటూ నా ప్రార్థనలో పొరపాటును క్షమించమని మీ ప్రియ కుమారుడును మా ప్రభువును మా రక్షకుడైన ప్రభువైన యేసు క్రీస్తు వారి ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమున ఈ ప్రార్థనకి సమర్పించుకుంటున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు.